సార్ అలాగే అంటే అది గొప్పదనం కాదండి, చిన్నప్పటి నుంచి ఆ నాటికల్ బేస్ స్ట్రీట్ ప్లేస్ చేసేవాడిని. ప్రజానాట్య మండలిలో మా తాతగారు విజయవాడకి మేయర్గా, మాజీ మేయర్గా చేశారు, లంకా గోవిందరాజు గారు, అంటే మా అమ్మగారు నాన్నగారు. సో అలాగా ప్రజానాట్య మండలిలో తిరిగా, ఆ స్ట్రీట్ ప్లేస్ చేసాం. ఆ తర్వాత నాన్నగారు రచయిత తుర్లపాటి బాబ్జీ గారు నంది నాటకాలకు కూడా జడ్జిగా చేశారు నాన్నగారు. సో ఆయన రాసిన డ్రామాల్లో నేను కూడా ఒక వేషం వేసేవాడిని. చైల్డ్ క్యారెక్టర్స్ ఉంటే చిన్నప్పటి నుంచి అక్కినేని నాగేశ్వరరావు గారి పరిషత్ అని, అలాగే పరుచూరి రఘుబాబు పరిషత్ అని, అప్పాజోస్యుల విష్ణుభట్ల పరిషత్ అని, వీటన్నిటిలో సుమధుర కళానికేతన్ విజయవాడలో అయితే ఇలా అన్నిట్లో కూడా నేను నాటికలు వేసిన ఎక్స్పీరియన్స్. ఆ తర్వాత mimicry ఆర్టిస్ట్గా ఇంకా నాకున్న చెడ్డ అలవాటు ఏంటంటే, ఓ సినిమా చూసి వచ్చానంటే ఆ సినిమాని టైటిల్తో సహా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో సహా నోటితో ప్లే చేస్తూ ఫ్రెండ్స్కి కూర్చోబెట్టి సినిమా చూపించేవాడిని, కూర్చోబెట్టి ఇంటికి వచ్చి. అది నాకు చిన్నప్పటి నుంచి వచ్చిన టాలెంట్ అనమాట. ముందుగా హీరో వస్తాడు రా, ఓ గుర్రాలు వచ్చినాయి, అట్లా వచ్చాడు, ఇటు కొట్టాడు, ఇట్లా కొట్టాడు, ఏంట్రా నా వంకే చూస్తున్నావు అని ఇది అన్నాడు రా, అయ్యో నాకేం తెలియదు సార్ నన్ను వదిలేండి అని ఈ వందర అని. అంటే ఒక సినిమాని హీరోయిన్ వాయిస్, అది ఆ వాయిస్ మ్యాచ్ అవుతుంది లేదో పక్కన పెడితే ఒక ఆడగొంతు మొగ్గొంతు ఇలా అన్ని పాత్రల్ని అలా కళ్ళకు కట్టినట్టు చూపించేవాడిని. అదే ఈరోజు నన్ను ఒక డైరెక్టర్ని చేసింది ఆ స్కిల్లే. ఎందుకంటే వాస్తవం ఏది పుట్టుకలతో వచ్చింది పోదంట. కథ చెప్పడానికి సాయి కుమార్ గారు చాలా కథను నమ్మేటువంటి వ్యక్తి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పెద్ద హీరో, సీనియారిటీ, 50 సంవత్సరాల స్క్రీన్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి. సాయి కుమార్ గారికి నేను కథ చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆయనతో పాటు నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు ఆయనతో పాటు ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ అంతా నేను చేశాను అప్పుడు. ఆ తర్వాత సార్ నాకు డైరెక్టర్గా ఛాన్స్ వచ్చింది, నేను కథ రాసుకున్నాను, ప్రొడ్యూసర్ దొరికారు, మీరు దాంట్లో మెయిన్ లీడ్ చేయాలి, మీరు వినాలి కథ అంటే ఆయన ఒకటే అన్నారు, అమ్మా ఒకసారి మీరు ఏదో రాసావని కాదమ్మా, ఒకసారి వచ్చి నాకు వినిపించు, నచ్చితే చేద్దాం లేకపోతే లేదు చెప్తున్నా అని కూడా సీరియస్గా చెప్పారు. చెప్పగానే ఉదయాన్నే 7ంటికి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఫ్రెష్గా వెళ్ళాను. ఆయన అప్పుడే పూజ చేసుకొని చక్కగా లుంగి కట్టుకొని బయటకు వచ్చారు సాయి కుమార్ గారు. విన్నారు కథ. విన్న తర్వాత నేను చెప్పిన విధానాన్ని విని ఆయన ఫస్ట్ సిట్టింగ్కే క్లాప్స్ కొట్టి మనం చేస్తున్నాం సినిమా ఓకే అని చెప్పేశారు. మామూలు ప్రతి కథని 2-3 సార్లు వింటారంట ఆయన. విన్న తర్వాత స్క్రిప్ట్ బుక్ ఆయన చేతికి ఇచ్చొచ్చా. అబ్బా ఈ రోజుల్లో బౌండెడ్ స్క్రిప్ట్ ఇలా రాసి చేతికి అప్పటికప్పుడు లొకేషన్లో కూర్చొని రాస్తున్నారు డైలాగులు ఇప్పుడు ఉన్న వాళ్ళంతా. కానీ నువ్వు ఆ మాత్రం అంత ప్రిపేర్డ్గా DTP తీసుకొని ఒక ప్రింటెడ్ స్క్రిప్ట్ తీసుకొని నా దగ్గరకు వచ్చావంటే నిజంగా గ్రేట్. మనం చేద్దామమ్మా, డబ్బుల గురించి చూడొద్దు నువ్వు, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు నా వైపు వచ్చావు, నువ్వు నచ్చింది కదా నువ్వు వెళ్ళన్నారు. నైట్ ఫోన్ చేసి ఆ కథను చదువుతూ ఉన్నారు. చదివిన తర్వాత అమ్మ శాంతి ఇప్పుడే చదువుతున్నానమ్మా, ఇప్పుడే హీరో క్యారెక్టర్ కూడా వచ్చింది. ఆ కొడుకు క్యారెక్టర్ నువ్వేమనుకోకపోతే ఆదితో చేపిస్తే ఎలా ఉంటుంది నాన్న, మా అబ్బాయితో ఒకసారి థింక్ చేయండి, నాకు చాలా బాగా నచ్చింది కథ అని అడిగారు. డైలాగులు చాలా బాగున్నాయి అనగానే, కానీ అప్పటికే మనం వేరే హీరోకి అడ్వాన్స్ ఇచ్చేసాం, ఆల్రెడీ ఒక షెడ్యూల్ కూడా జరిగిపోయింది సార్ అనగానే, సరే ఓకే అయితే వదిలేసే ఈ టాపిక్ ఎక్కడికి అన్నారు. కానీ ఒక బర్త్డే ఫంక్షన్లో కలిసినప్పుడు ఆదితో అన్నారు సాయి కుమార్ గారు, మనోడు మంచి కథ రాశాడు, చాలా బాగా చేస్తున్నాడు, ఇక్కడ కొద్దిగా కనుక హిట్ టాక్ వచ్చిందంటే మనం కన్నడలో రీమేక్ మనం కొనేసుకుని రైట్స్ నువ్వు నేను కలిసి చేద్దాం, దానికి కూడా మనోడే డైరెక్షన్ చేస్తాడు అన్నారు. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఏది కూడా చిన్నప్పటి నుంచి ప్రతిదీ ఆ స్పాంటేనియస్ ఆ రాసుకునే విధానం కానీ, ప్రతిదీ ప్రింటెడ్గా ఏది నాకున్న ప్రతి స్కిల్ కూడా నా సినిమాలో నేను ఒక డైరెక్టర్ అవడానికి ఉపయోగపడింది. ఏది సినిమాని చూసి చూసినట్టు చెప్తాం కదా, అలా మనం ఒక స్క్రిప్ట్ మా ప్రొడ్యూసర్కి చెప్పి ఒప్పించినా కూడా నేను ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్ల దగ్గరికి తిరగలే. ఫస్ట్ ఒక ఆయన అనుకోకుండా కథ చెప్పమన్నాడు, చెప్పాను, ఆయనకి నచ్చింది, వచ్చాడు, ఆఫీస్ తీశాడు, సినిమా జరిగిపోయింది. అట్లా ఎలా అయిందో మ్యాజిక్గా తెలియదు. ఫస్ట్ ఇంకో సినిమా రావడానికి నాకు ఈ సినిమా ఉపయోగపడింది. ఈ సినిమాని నేను చూపించి ప్రొడ్యూసర్ చూపించగానే మనం నెక్స్ట్ సినిమా చేస్తాం, మీరు కథ రాసుకోండి అన్నారు. ప్రెసిడెంట్ కథ స్టోరీ స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. మేబీ 2025 జనవరి ఫిబ్రవరిలో నా రెండో సినిమా నా డైరెక్షన్లో స్టార్ట్ అవుతుంది. ఎందుకు చెప్తా అంటే ఇవన్నీ ఇన్స్పిరేషన్. ఒక చిన్న స్ట్రీట్ ప్లే దగ్గర నుంచి, స్టేజ్ ప్లే దగ్గర నుంచి, కార్పొరేట్ షో దగ్గర నుంచి, ఒక టీవీ షోలోకి వెళ్ళి ఆ టీవీ షోని ఇన్ఫ్లుయెన్స్ మళ్ళీ నేను ఒక కథ రాసుకొని కరోనా టైంలో అప్పుడు ఏ షూటింగ్స్ లేనప్పుడు రాశాయి కథ. ఆ తర్వాత మళ్ళీ ప్రొడ్యూసర్ని ఎత్తుకొని ఒక డైరెక్టర్గా ఒక్కో స్టెప్ బై స్టెప్. దీంట్లో పాటలు కూడా నేనే రాయటం జరిగింది, 5 పాటలు కూడా. ఆ పాటలు కూడా రాసి ఒక మూవీలో లిరిసిస్ట్గా కమ్ డైరెక్టర్గా కమ్ స్క్రిప్ట్ రైటర్గా ఒకే సినిమాలో అవి చేయగలిగానంటే అది నా ధైర్యానికి మెచ్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్, ఆ స్కిల్స్ అనేది మీరు కూడా ఆ విధంగా, నేను ఎక్కడ నేర్చుకున్నది కాదు, ప్రాక్టీస్ చేశాను, అనుభవంలో పెట్టా. నా అనుభవాలను ప్రతిదీ వెళ్ళొచ్చి వదిలేలా, వాటిని పోగు చేసి తెచ్చుకున్నా, వాటిని ముందే చేరుకున్నా, దాంట్లో బెస్ట్ తీసుకున్నా, మళ్ళీ నా ఆయుధాలుగా తయారు చేసుకున్నా, వాడుకున్నా. సో ఇది మనం కూడా ప్రతి ఊర్లో ఒక అనుభవం ఎదురవుద్ది ఒక ప్రోగ్రాంలో. సో ఏదేమైనా మనం మనలాగా గెలవాలంటే మనం మనతోనే పోటీ పడాలి భయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్. అది నేను అందరూ చెప్తూ, ఇప్పుడు మీలో మీకు ఒక చిన్న పోటీ కాదు కానీ ఇచ్చిన కాన్సెప్ట్కి ఎంతవరకు న్యాయం చేశారనేటువంటి ఒక చిన్న టాస్క్, అంటే మనం ఎలా తయారు చేసుకోవాలని ఒక బేసిక్స్ విన్నారు కాబట్టి ఎంత ప్రయత్నం జరిగిందనే దాన్ని చూస్తున్నాం. దీనికి మా చంద్రముఖి అన్న గారు, అలాగే మా షరీఫు, అలాగే నేను, మేము మీలో the best ఎవరు బాగా చేశారనేటువంటిది అనౌన్స్ చేస్తాం ఫైనల్గా. మిగిలిన వాళ్ళు హర్ట్ అవ్వద్దు దయచేసి, కేవలం సరదాగా మాత్రమే, అందరూ గెలవరుగా. సో మీ హార్డ్ వర్క్ ఎలా ఉందనేది కొద్దిగా ఇది ఒక చిన్న పోటీ స్పిరిట్ పెంచడానికే కానీ మీలో పోటీ పెట్టి గొడవలు తేవడానికి కాదు. ఓకే, జస్ట్ ఫర్ ఆ ప్రైజ్ అనేది అది నాది కాదు, ఇదే చెప్పండి, అది వాళ్ళ నిర్ణయం, మా చేతిలో ప్రైజ్ ఇస్తారు సార్ అంటున్నారు. ఏమో చెప్పలేము, అది వాళ్ళు బాగా మీరు చేసింది నచ్చి ఇంప్రెస్ అయితే ఇస్తారు, చెప్పలేము. మీ పెర్ఫార్మెన్స్ ఇరగదీయండి అంతే. We want performance and కాన్సెప్ట్లో ఎంతవరకు ఉన్నారు ఏమనేది లాస్ట్లో నేను మళ్ళీ ఫైనల్ క్లోజ్ చేస్తా సెషన్ చెప్పి, ఓకేనా? సో ఇప్పుడు టీం ఎవరు వస్తారు ముందుగా పెర్ఫామ్ చేయడానికి? ఫస్ట్ సెకండ్ టీం వస్తున్నారు.
ఏనాడు చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అలా ముందుకు పోతున్నాం. ఇంకా ఏం చెప్పమంటారు చెప్పండి. మీరు మాట్లాడు కూడా తగ్గ ఉంది, ఇంకా ఇంకా మాట్లాడాల్సి వస్తుంది.
మీరందరూ చూస్తున్నారు, ఈ రోజున విజయవాడ అంతా మునిగిపోయింది. మరి మా ఎక్స్-సీఎం గారు ఎక్కడో కూర్చున్నాడు బిల్డింగ్లో. ఇప్పుడు మా బాధ్యతలందరికీ మేము మా పవన్ కళ్యాణ్ గారితో కలిసి నిర్ణయించుకొని మునిగిపోయిన అందరికీ కూడా
పవన్ కళ్యాణ్ మనం చేయమంటాడా?
25,000 మేము ప్రకటించాం. బాధ్యతనే రమ్మని పిలుస్తున్నాం.
పెట్టింది మీరే, మీరే చేయాలంటారేమో చూడండి.
మొదటగా మక్సూద్ గారు, మక్సూద్ గారు ఎవరండి? బాబు రండి, మీకు 25,000 శాంక్షన్ అయ్యింది బాబు, తీసుకెళ్ళండి. ఏమయ్యా పెద్ద, నేను పిల్లలు ఎవరు లేరా? ఒకడే వచ్చాడు. ఏమయ్యా ఎవరు రాలేదా?
అరే
అయ్యో సారు, మా వరదలకి మా ముసలిది కొట్టుకోపోయింది సారు. ఒక 25,000 కొంచెం ఒక 50,000 ఇవ్వండి సారు.
ఎందుకు రావండి?
బాబు నువ్వు ఒక్కడే ఉన్నావు, 25,000 శాంక్షన్ అయింది, ఇంకో 25,000 ఎందుకయ్యా?
అయ్యో నాకు చేత కాదు సారు, ఈ వయసులో నాకు చూసుకునేటోళ్ళు లేరు.
నీ పెళ్ళాం భార్య ఉందిగా.
మళ్ళీ అది కూడా కొట్టుకపోయింది సారు. మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటే ఎందుకు అర్థం ఇవ్వాలి సారు.
క్షమించాలి, ఈ సందర్భంగా నేను కామెంట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఈ ముసలోడు బుద్ధి అంతా రెండో పెళ్లికి ముసలోడు రెడీ అవుతున్నాడు. మా ప్రభుత్వంలో అలాంటి లేదు నాయన, ప్రభుత్వం లేదు. 25,000. నువ్వు గడ్డం పట్టుకున్నా ఏం పట్టుకున్నా 25,000 నాయన. బాబు సెక్యూరిటీ వాళ్ళు ఈయన పవన్ కళ్యాణ్ దగ్గర పంపించండి ఆయన.
రా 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 రానేమా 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 రా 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 రా
పవన్ కళ్యాణ్ దగ్గర అక్కడ వెళ్ళాయా పవన్ కళ్యాణ్ గారు ఇస్తారు, మీ ఇష్టం.
యాక్టింగ్ సూపర్ చేస్తాడు. Very good, super super.
ఇప్పుడు నెక్స్ట్ ఎల్లేష్ గారు, బాబు ఎల్లేష్ గారు ఎవరండి? మీకు 25,000 శాంక్షన్, మరి మీ ఇల్లు మునిగిపోయిందంట కదా, మీకు 25,000 శాంక్షన్ అయ్యి తీసుకుంటే అక్కడ సంతకం పెట్టేసి తీసుకెళ్ళండి.
అవును సార్. సార్ 25,000 కాదు సార్, 1,00,000 రూపాయలు ఇచ్చి 75,000 మీరు తీసుకోండి, 25,000 మాకు ఇవ్వండి. లంచం ఇస్తాను.
అట్లా అట్లా ఉండదయ్యా, సగం మీకు సగం మాకు ఉండదు, మొత్తం మీకే ఇస్తాం. 25,000 వస్తాయి.
ఒక 2 lakhs ఇవ్వండి సార్, ఒక 1 మీరు తీసుకోండి, 1 లాక్ మీరు తీసుకోండి.
ఏంటి నువ్వు లంచాలు ఇస్తున్నావు గవర్నమెంట్కి? అసలు నువ్వేం పని చేస్తావయ్యా?
అరే.
పని చేస్తావు, లంచాలు మారినావా? ప్రభుత్వం అర్థమవుతుందా ప్రజలారా? జగన్ ప్రభుత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుంది మీకు అర్థమైందా? ఈ లంచాలు మాయం చేసి కూర్చోబెట్టాడు ఎక్స్ఎం గారు. బాబు బాబు ఈయన కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయనే సరైన మొగుడు మీకు.
వచ్చేయండి.
బాబు నెక్స్ట్ ఎవరు?
అందరూ
రాజేశ్వరరావు గారా?
అయ్యా నమస్తే, నేనే అయ్యా.
బాబు రండి బాబు చెప్పండి.
నా మూడు ఇల్లు కొత్త పోయినాయ్యా అన్న, నా ముగ్గురు భార్యలు కొత్త పోయినాయ్యా.
ముగ్గురా? మూడేళ్ళు ముగ్గురు భార్యలా?
ఏం చేయాలో తెలుస్తలేదయ్యా, టైం పాస్ అవుతలేదయ్యా.
ఏమయ్యా
3 రెట్లు అంటే 370, 320 70
బాబు రాజేశ్వరరావు బాబు, అసలు నీకు అసలు ముగ్గురు భార్యలు చేసుకున్నంత ఓపిక నీకు ఎక్కడి నుంచి వచ్చింది?
నా దగ్గర రాలే, ఏం చేయాలి మరి? నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలా వద్దా? నాకు ఏం చేస్తారు?
సొంగారు.
శృంగారం ఎక్కువ. వీడెక్కడ దొరికారు ఈ శృంగార పురుషుడు? బాబు
మళ్ళీ పెళ్లి చేసుకుంటా అయ్యా, పైసలు
ఏ సెక్యూరిటీ, ఈ ముగ్గురు పిల్లల ముద్దులు ముగ్గురికి మొగుడు ఎవరంటే ముగ్గురిని చేసుకుని చట్టరీత్యా సరిగ్గా ప్రవర్తించిన పవన్ కళ్యాణ్ గారిని పంపించండి.
ఏ పవన్ గారు రా రా రా, పదండి పద.
బాబు నీకు ఆయన సమాధానం చెప్తాడు. బాబు సమాధానం ఎవరు ఇక్కడ? హన్షిక గారు. మేడం హన్షిక, ఏంటమ్మా నువ్వు వచ్చావు? ఏంటి మీ అమ్మ నాన్న రాలేదేంటి నువ్వు వచ్చావు?
వర్షంలో అమ్మ నాన్న పడుకున్నారు.